ఫ్రెండ్స్, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గార్బేజ్ కలెక్షన్ కోసం చెత్త మీద ట్యాక్స్ వేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని చెత్త సీఎం చెత్త సీఎం అన్నారు. ఇప్పుడు చెత్త పన్ను తీసేశారు, కానీ చెత్త కూడా తీయలేకపోతున్నారంటే ఎవరు చెత్త సీఎం అనేది ఇది కూడా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చి గార్బేజ్ అంటే చెత్త. కడానా ఒక సామెత ఉంది, ఆరోగ్యమే మహాభాగ్యం, హెల్త్ is wealth. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనం శుభ్రంగా ఉంటూ మన చుట్టుపక్కల పరిసరాలని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇది బేసిక్ రూల్ అన్నమాట. ఇది మన చిన్నప్పటి నుంచి మన స్కూల్స్లో నేర్పించే పాఠం ఇది. అయితే ఇప్పుడు మన ఇప్పుడు ప్రెజెంట్ మన రాష్ట్రంలో గార్బేజ్ డిస్ట్రిబ్యూషన్ ఎలా చేంజ్ అయింది అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గార్బేజ్ మీద చాలా పెద్ద మంచి స్కీమ్ తీసుకొచ్చారు. అంటే సిస్టమ్ని మార్చారు, గార్బేజ్ అనేది సిస్టమ్ని మార్చారు. ఒక ఇంట్లో స్టోర్ అవుతున్న గార్బేజ్ని విత్ డైరెక్ట్గా ప్రతి ఊరికి ఒక డంపింగ్ డంపింగ్ యార్డ్స్ అని ఉంటాయి. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, గార్బేజ్ మన ఇంట్లో ఉన్న గార్బేజ్ని, మన చుట్టుపక్కల ఉన్న గార్బేజ్ని ఇళ్లలోంచి సేకరించి డైరెక్ట్గా డంపింగ్ యార్డ్కి వెళ్ళి అక్కడ డిస్ట్రిబ్యూట్ అయ్యేది. దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు చెత్త వెహికల్స్ని తీసుకొచ్చారు. ఆ చెత్త వెహికల్ మార్నింగ్ వచ్చేది, గార్బేజ్ కలెక్ట్ చేసుకొని ఆ వెహికల్ ఫుల్ అయిన తర్వాత డైరెక్ట్గా గార్బేజ్ డంపింగ్ యార్డ్కి వెళ్ళిపోయేది. ఇది గతంలో జరిగిన garbage delivery system. Garbage collect చేసి డంపింగ్ యార్డ్కి ఎలా రీచ్ అవుతుంది అనేది ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన సిస్టమ్ ఇది. అయితే ఇప్పుడు సిబిఎన్ గారి హయాంలో జరుగుతున్న సిస్టమ్ ఏంటో తెలుసా? నా దగ్గర కొన్ని పిక్చర్స్ ఉన్నాయి. అంటే నేనుంటున్న ఏరియాలో ఒకప్పుడు అది ఎంత నీట్గా ఉండేవి, ఇప్పుడు ఏ విధంగా మారిపోయాయి అనేది నా దగ్గర పిక్చర్స్ కూడా ఉన్నాయి. నేను ఆ శాంపిల్స్ కూడా మీకు పెడతాను. ఒకప్పుడు ఊరు బయట ఉన్న డంపింగ్ యార్డ్స్ ఇప్పుడు ప్రతి ఒక్క డివిజన్లో ఎక్కడైతే ఖాళీ స్థలం కనిపిస్తుందో ఆ ఖాళీ స్థలము డంపింగ్ యార్డ్గా మారుతున్నాయి. కారణం ఏంటంటే, డెలివరీ ఈ గార్బేజ్ కలెక్ట్ చేసి డంపింగ్ యార్డ్కి తీసుకెళ్లే సిస్టమ్ని బ్రేక్ అయ్యింది సిబిఎన్ గారు ఇప్పుడు వచ్చిన ప్రజెంట్ హయాంలో. ఎందుకంటే గార్బేజ్ కలెక్ట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వెహికల్స్ ఉండేవి, డైరెక్ట్గా ఇంటి దగ్గర కలెక్ట్ చేసుకుని డంపింగ్ యార్డ్లో పంపించేసేవారు. ఇప్పుడు జరిగే సిస్టమ్ ఏంటో తెలుసా మీకు? వెహికల్స్ తీసేశారు, తోసుకొని ట్రాలీ వస్తుంది, గార్బేజ్ ఇంటి దగ్గర నుంచి తీసుకుంటున్నారు. ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియాలో ఎక్కడైనా ఖాళీ స్థలం ఉంటే, ఒకవేళ ఖాళీ ప్లేస్ లేకపోయినా సరే చిన్న కార్నర్లో ఆ కలెక్ట్ చేసిన గార్బేజ్ అంతా తీసుకెళ్ళి అక్కడ స్టోర్ చేస్తున్నారు. అంటే రోడ్డు మధ్యలో పబ్లిక్ ఎప్పుడు తిరుగుతున్న ఏరియాలో గార్బేజ్ని అక్కడ స్టోర్ చేస్తున్నారు. సో అక్కడ స్టోర్ చేయడం వల్ల ఏమవుతుంది, అక్కడ స్టోర్ చేసింది ఆ ట్రాక్టర్స్ వచ్చి ఆ గార్బేజ్ని కలెక్ట్ చేసి డంపింగ్ యార్డ్కి తీసుకెళ్ళాలి. అయితే చంద్రబాబు గారు ఈ వెహికల్స్ని తీసేయడానికి కారణం ఏంటంటే దీనివల్ల ఖర్చు పెరిగిపోతుంది, మెయింటెనెన్స్ పెరిగిపోతుంది అని చెప్పి వెహికల్స్ని తీసేశారని చెప్పి వస్తున్న న్యూస్. ఇప్పుడు ఆ ట్రాక్టర్స్ వచ్చి ఆ గార్బేజ్ని కలెక్ట్ చేయడానికి అయితే టూ డేస్ పడుతుంది, లేదంటే ఫోర్ డేస్ వరకు కూడా ఆ గార్బేజ్ పెరిగిపోయి జనాలు నడిచే మధ్యలో ఖాళీ స్థలాల్లో గార్బేజ్ ఒక డంపింగ్ యార్డ్ లాగా తయారైంది. ఈ పిక్చర్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. పిక్చర్ చూశారు కదా, ఇది నాకు చాలా నియర్ బై పాయింట్, ఇది చాలా నియర్ బై వాకబుల్ పాయింట్ ఇది నాకు ఇది. సో ఇలాగా నేను ఉంటున్న టౌన్లో చాలా చోట్ల ఇటువంటి ప్లేసెస్ కనిపిస్తున్నాయి. సో దీనివల్ల ప్రాబ్లం ఏంటంటే అక్కడ పెరిగిపోతున్న గార్బేజ్ వల్ల ఆవులు కానీ, పిగ్స్ కానీ, డాగ్స్ కానీ అక్కడికి చేరి ఆ గార్బేజ్ని అంతా డిస్టర్బ్ చేసేసి అక్కడ మస్కిటోస్ కానీ, దోమలు కానీ, ఈగలు కానీ అక్కడ చేరిగిపోయి అదంతా బ్యాడ్ స్మెల్ కొడుతూ అక్కడ చుట్టుపక్కల నివసిస్తున్న ప్రజలకి బ్యాక్టీరియా సోకి మలేరియా కానీ, వైరల్ ఫీవర్స్ కానీ, హెల్త్ ఇష్యూస్ చాలా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ గార్బేజ్ అంతా కలెక్ట్ చేసుకుని డంపింగ్ యార్డ్కి వెళ్తుంది. ఈ ప్రాసెస్ అంతా జరగడానికి ఒక త్రీ అవర్స్లో జరిగే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక త్రీ అవర్స్లో జరిగే ప్రాసెస్ని ఇప్పుడు సిబిఎన్ గారి హయాంలో అయితే టూ డేస్ లేదంటే ఫోర్ డేస్ వరకు ఆ గార్బేజ్ ఆ పాయింట్లో అలాగే ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే స్కీమ్స్ అమలు చేయినా చేయకపోయినా సరే గవర్నమెంట్ చేసే కొన్ని ప్రయారిటీ ఇంపార్టెంట్ థింగ్స్ అనేవి చాలా ఉంటాయి. అందులో ఈ గార్బేజ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో అటువంటి ఇంపార్టెంట్ థింగ్ని ఈ విధంగా వదిలేస్తే ఇప్పుడు ఎవరైతే ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఇంక్లూడింగ్ సీఎం కూడా వాళ్ళ పర్సనల్ ప్రాపర్టీస్ కాకుండా వాళ్ళ గవర్నమెంట్ సచివాలయాలు కానీ, వాళ్ళు ఉంటున్న సెక్యూరిటీ పరంగా కానీ, వాళ్ళు అనుభవించే కాన్వేలు కానీ, కార్స్ కానీ, ఏదైనా సరే వాళ్ళకి డబ్బులు కానీ వాళ్ళకి శాలరీస్ గవర్నమెంట్ ఇస్తుంది అంటే అది మీరు నేను మనమందరం కలిసి పే చేసే ట్యాక్స్ ద్వారానే వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు, వాళ్ళకి సర్వీసెస్ అందుతున్నాయి ప్రజాప్రతినిధులకి. సో అటువంటి పబ్లిక్ దగ్గర కలెక్ట్ చేసుకునే ట్యాక్స్తో ప్రజాప్రతినిధులు సర్వీసెస్ ఇస్తుంటే మరి ప్రజాప్రతినిధులు పబ్లిక్కి అట్లీస్ట్ గార్బేజ్ కలెక్షన్ కూడా సర్వీసెస్ ఇవ్వకపోతే ఎంత సిగ్గుచేటది. Friends, finally what I'm requesting, at least public health care మీద పబ్లిక్కి మినిమం రిక్వైర్మెంట్స్ ఉంటాయి. ఆ మినిమం రిక్వైర్మెంట్స్ మీద కూడా ఫోకస్ చేయకపోతే ప్రజాప్రతినిధులు ఎందుకు అవసరమా మనకి? ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్. అయితే మీ ఏరియాస్లో కూడా ఇంతకుముందు నీట్గా ఉన్న ప్లేసెస్ ఇప్పుడు డంపింగ్ యార్డ్స్గా మారితే ఆ ప్లేసెస్ని, ఆ ఊరు పేర్లుని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you.